ఈ రోజు ఈ వీడియోను చూసే ప్రతి ఒక్కరికి జై సంహిత ఛానల్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. జ్ఞానానికి ఐశ్వర్యానికి ప్రతీక అయిన ఆ గణేశుణ్ణి మనసారా స్మరించుకొని ఈ రోజు ఈ కథ గురించి తెలుసుకుందాము. అసలు వినాయక చవితి రోజున చంద్రుణ్ణి ఎందుకు చూడొద్దు, ఒకవేళ చంద్రుణ్ణి చూస్తే దోష పరిహారం ఎలా చేసుకోవాలి అనేది ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ గణేశుని ఆశీస్సులు మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, మీరు పూజ చేసినా చేయకపోయినా సరే ఈ గణేశుని కథ వినడం వల్ల మీకు సకల అభిష్టాలు సిద్ధిస్తాయి. ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ వినాయకుడి మహిమ చేత ప్రసాదించబడతాయి. మరి ఈ రోజైనా వినాయక చవితి రోజున చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదో తెలుసుకుందాం. ఒకరోజు ధర్మరాజు అలాగే శౌనకాది మహామునులందరూ కలిసి సూతుడి దగ్గరికి వెళ్లి సత్సంగ కాలక్షేపం చేయాలని అనుకుంటారు. అప్పుడు సూతుడు మిగతా మునులతో, నేను ఈ రోజు మీకు వినాయకుని పుట్టుక, చవితి రోజున చంద్రుణ్ణి దర్శిస్తే కలిగే దోషము, దాని నివారణోపాయాలు వివరిస్తాను అని చెప్పడం మొదలుపెట్టాడు. శౌనకాది మహామునులంతా శ్రద్ధగా వింటున్నారు. పూర్వకాలంలో ఏనుగు రూపం గల గజాసురుడు అనే రాక్షసుడు పరమశివుని గురించి ఘోర తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు, గజాసురా, నీకేమి వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. అప్పుడు గజాసురుడు శివుణ్ణి అనేక విధాలుగా స్తుతించి, స్వామి, లోకాలన్నిటిలోనూ పూజలందుకునే మీరు ఇకపై నా ఉదరంలో నివాసం ఉండాలి అనే వరాన్ని అడుగుతాడు. భక్తుల కోరికలను ఎన్నడూ జవదాటని ఆ బోలాశంకరుడు వెంటనే గజాసురుని కోరిన విధంగా గజాసురుని ఉదరంలో ప్రవేశించి అక్కడే నివాసం ఉండడం సాగించాడు. అప్పుడు కైలాసంలో పార్వతీదేవి తన భర్త ఎటు వెళ్ళాడో తెలియక అనేక చోట్ల వెతికి వెతికి ఎక్కడా కూడా కనిపించక నిరాశ చెందింది. కొంతకాలానికి తన పతి గజాసురుడనే రాక్షసుని ఉదరంలో ఉన్నాడని తెలుసుకుంటుంది. శంకరుణ్ణి ఎలాగైనా సరే తీసుకురావాలని ఆలోచిస్తుంది. అయితే ఆ బోలాశంకరుణ్ణి తిరిగి తీసుకువచ్చే మార్గం తెలియక చాలా బాధపడుతూ చివరికి విష్ణుమూర్తిని ప్రార్థించి జరిగినదంతా చెప్పి, ఓ మహానుభావా, పూర్వం భస్మాసురుడి బారి నుంచి నా భర్తను రక్షించావు, ఇప్పుడు కూడా అలాగే తగు ఉపాయంతో రక్షించమని అడుగుతుంది. అప్పుడు ఆ శ్రీహరి శ్రీమన్నారాయణుడు పార్వతిని అనునయించి నేనున్నానని అభయమిస్తాడు. బ్రహ్మాది దేవతలను పిలిపించాడు విష్ణువు. గజాసురుని ఉదరంలో బందీ అయిన పరమేశ్వరుణ్ణి ఎలా బయటికి తీసుకురావాలో చర్చించాడు. చివరికి దీనికి గంగిరెద్దుల మేళమే సరి అయినది అని ఆలోచనకు వచ్చారు అంతా. అప్పుడు దేవతలందరూ కలిసి శివుని వాహనమైన నందిని గంగిరెద్దుగా అలంకరిస్తారు. బ్రహ్మాది దేవతలంతా తలో వాయిద్యం చేతబూనారు. విష్ణువు చిరుగంటలు సన్నాయి పట్టుకొని మేళగాని వేషం కట్టుకున్నాడు. ఈ విధంగా దేవతలంతా గంగిరెద్దు మేళంతో గజాసురుని రాజ్యంలో ప్రవేశించారు. నగరంలో పలుచోట్ల జగన్మోహనముగా గంగిరెద్దును ఆడించారు. ఈ నోట ఆ నోట వీరి ఆటాపాటా సంగతి గజాసురునికి చేరుకుంటుంది. అప్పుడు గజాసురుడు ఆ గంగిరెద్దు మేళగాళ్ళను పిలిపించి తమ భవనం ఎదుట మేళం కట్టమంటాడు. బ్రహ్మాది దేవతలు వాద్యాలను విశేషంగా వాయిస్తూ వీణుల విందు చేశారు. శ్రీహరి గంగిరెద్దును చిత్ర విచిత్రంగా ఆడిస్తూ గజాసురునికి కన్నుల పండుగగా చేశాడు. వారి ప్రదర్శనకు పరమానంద భరితుడయ్యాడు ఆ గజాసురుడు. అప్పుడు గజాసురుడు ఆ గంగిరెద్దు మేళగాళ్లతో మీకేం కావాలో కోరుకోండి అని అడుగుతాడు. వెంటనే మేళగాని రూపంలో ఉన్న శ్రీహరి గజాసురుణ్ణి సమీపించి, ఓ రాజా, ఇది శివుని వాహనమైన నంది, శివుణ్ణి కనుగొనడానికి వచ్చింది కనుక పరమశివుణ్ణి తిరిగి ఇవ్వమని అంటాడు. ఆ మాటలకు ఉలిక్కి పడతాడు గజాసురుడు. ఆ వచ్చింది రాక్షసాంతకుడైన శ్రీహరి అని గుర్తించి తనకిక మరణం తప్పదు అని అనుకుంటాడు. అలా అనుకున్న గజాసురుడు, నా శిరస్సుకు త్రిలోకాలలో పూజలు జరగాలి, నా చర్మాన్ని నీవు ధరించాలి అని తన ఉదరంలో ఉన్న శివుణ్ణి పరిపరి విధాలా ప్రార్థించాడు గజాసురుడు. ఇక బోలాశంకరుడైన ఆ పరమేశ్వరుడు సరేనని వరమిస్తాడు. వెంటనే శ్రీహరి అనుమతితో నంది తన కొమ్ములతో గజాసురుని పొట్టను చీల్చి సంహరిస్తుంది. శివుడు ఆ అసురుని ఉదరం నుంచి బయటికి వచ్చి విష్ణుమూర్తిని స్తుతించాడు. బ్రహ్మాదులతో శ్రీహరి దుష్టులకు ఇటువంటి వరములు ఇవ్వకూడదు, ఇచ్చినట్లయితే పాముకు పాలు పోసి పెంచినట్లు అవుతుంది అని చెప్పి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. శివుడు నందిని ఎక్కి కైలాసానికి వెళ్తాడు. బ్రహ్మాది దేవతలందరూ కూడా తమ తమ స్థానాలకు వెళ్ళిపోతారు. ఈ విధంగా ఈ కథలోని నీతి మనకేం చెప్తుంది అంటే, అర్హత లేని వారికి వరాలు ఇవ్వడం ఎంత ప్రమాదమో, అలాగే అహంకారం, అధికారం దుర్వినియోగం చేసేవారికి చివరికి నాశనమే అని చెప్తుంది. అలాగే చెడును జయించడానికి అంతా కలిసి ఏకమై ఐకమత్యంతో బుద్ధితో పనిచేయాలి అని అర్థం. ఇంతటి గొప్ప రోజైన వినాయక చవితి నాడు వినాయకుని జననం గురించి తెలుసుకుందాం. కైలాసంలో ఉన్న పార్వతి తన భర్త వస్తున్నాడని దేవతల ద్వారా తెలుసుకుని సంతోషిస్తుంది. ఆ బాలుణ్ణి ద్వారం దగ్గర కాపలాగా ఉంచుతుంది. సర్వాభరణాలు అలంకరించుకున్న పార్వతి పశుపతి రాక కోసం ఎదురు చూస్తూ తన గదిలో ఉంది. అంతలో పరమేశ్వరుడు నందిని అధిరోహించి కైలాసానికి వచ్చాడు. గదిలోకి వెళ్ళబోతుండగా ద్వారం దగ్గర ఉన్న బాలుడు పరమశివుణ్ణి అడ్డగించాడు. దానితో కోపావేశుడైన శివుడు తన త్రిశూలంతో ఆ బాలుని శిరస్సును ఛేదించి లోపలికి వెళ్తాడు. చాలా కాలం తర్వాత వచ్చిన శివుణ్ణి సాదరంగా ఆహ్వానించింది పార్వతి. దంపతులిద్దరూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉండగా మధ్యలో బాలుని ప్రస్తావన వస్తుంది. జరిగిన పొరపాటును తలుచుకుని శంకరుడు చింతించాడు. అదే సమయంలో మహేశ్వరునికి తాను గజాసురునికి ఇచ్చిన వరం కూడా గుర్తుకు వస్తుంది. శివగణాలను పంపి గజాసురుని తలను తెప్పించాడు. దానిని ఆ బాలుడి శరీరానికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే పేరు పెట్టాడు. ఆ బాలుణ్ణి పుత్రవాత్సల్యంతో ఆది దంపతులు ఇద్దరూ అల్లారు ముద్దుగా పెంచసాగారు.
గజాననుడు కూడా భక్తి ప్రపత్తులతో తల్లిదండ్రులను సేవించేవాడు. అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకున్నాడు గజాననుడు. కొన్ని రోజులకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతను మహాబలశాలి. కుమారస్వామి నెమలి వాహనంగా చేసుకుని దేవతల సేనానాయకుడిగా ప్రఖ్యాతి చెందాడు. ఇప్పుడు విఘ్నాధిపత్యం గురించి తెలుసుకుందాం. ఒక రోజున దేవతలు, మునులు పరమశివుణ్ణి సేవించి విఘ్నములకు అధిపతిగా ఒకరిని నియమించమని అడుగుతారు. అక్కడే ఉన్న కుమారస్వామి గజాననుని చూసి, గజాననుడు మరుగుజ్జువాడు, అసమర్థుడు, కావున ఆ ఆధిపత్యమును తనకివ్వమని తండ్రిని ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు గజాననుని, కుమారస్వామిని ఇద్దరినీ పిలిచి, మీలో ఎవరు ముందుగా ముల్లోకాల్లోని నదులన్నిటిలో స్నానం చేసి నా దగ్గరికి వస్తారో వారికి ఈ ఆధిపత్యం ఇస్తానని చెప్తాడు. పరీక్షకు కుమారస్వామి సమ్మతించి వెంటనే తన వాహనమైన నెమలి మీద ఎక్కి వాయువేగంతో వెళ్లిపోతాడు. అక్కడే ఉన్న గజాననుడు మాత్రం తండ్రి దగ్గరికి వెళ్లి వినమ్రంగా నమస్కరించి, తండ్రి, నా అసమర్థత తెలిసి కూడా మీరు ఇలాంటి పరీక్ష పెట్టడం తగునా అంటూ ప్రార్థిస్తాడు. తనకు ఒక ఉపాయం చెప్పమని ప్రార్థిస్తాడు గజాననుడు. అప్పుడు శివుడు కరుణతో, వత్సా, ఒక్కసారి నారాయణ మంత్రాన్ని పఠించిన వారు మూడు వందల కల్పాల కాలం పుణ్యనదుల్లో స్నానమాచరించిన ఫలం పొందుతారని చెప్పి గజాననుడికి మంత్రం ఉపదేశించాడు. గజాననుడు కైలాసంలోనే ఉండి తండ్రి ఉపదేశించిన మంత్రాన్ని ధ్యానించాడు. నారాయణ మంత్ర ప్రభావంతో కుమారస్వామి ఏ నదిలో స్నానమాచరించడానికి వెళ్ళినా తనకంటే ముందుగా గజాననుడు అక్కడ ప్రత్యక్షమై ఉండటాన్ని గమనిస్తాడు. అన్ని నదుల్లో స్నానం చేసి కైలాసానికి వెళ్లిన కుమారస్వామికి అక్కడ శివుడి పక్కనే గజాననుడు కనిపించాడు. అన్నగారి గొప్పదనాన్ని గుర్తించిన కుమారస్వామి ఆయనకు నమస్కరించి ఈ ఆధిపత్యం అన్నగారికే ఇవ్వమని తండ్రిని కోరుతాడు. ఈ విధంగా భాద్రపద శుద్ధ చవితి నాడు గజాననుడు విఘ్నాధిపత్యం పొందాడు. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని దేవతలు, భక్తులు విఘ్నేశ్వరుడికి కుడుములు, ఉండ్రాళ్ళు మొదలైనవి నైవేద్యంగా పెడతారు. గజాననుడు వాటిని సంతోషంగా తిని కొన్ని తన వాహనానికి పెట్టి మిగతా వాటిని చేతితో పట్టుకొని భుక్తాయాసంతో సాయంకాలానికి కైలాసానికి చేరుకుంటాడు. అక్కడే ఉన్న తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారం చేయడానికి ప్రయత్నిస్తాడు. ఎక్కువగా ఆరగించడం వల్ల వంగడానికి శరీరం సహకరించక ఇబ్బంది పడుతున్న విఘ్నేశ్వరుని చూసి శివుని శిరస్సులోని చంద్రుడు వికటంగా నవ్వుతాడు. రాజదృష్టి సోకితే రాయి అయినా పగుల్ను అన్న సామెత నిజమైనట్లు గజాననుడు పొట్ట పగిలి అంతకు ముందు గజాననుడు తిన్న కుడుములు ఆ ప్రదేశం మొత్తం దొర్లి గణేశుడు మృతి చెందాడు. తన పుత్రుని మరణం చూసి తట్టుకోలేని పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి వల్ల నా కుమారుడు మరణించాడు. ఇకపై నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపిస్తుంది. ఋషిపత్నులకు నీలాపనిందలు ఎలా వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. అదే రోజున అంటే భాద్రపద శుద్ధ వినాయక చవితి రోజున సప్త మహర్షులు యజ్ఞం చేస్తున్నారు. వారి భార్యలు అగ్నికి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. ఋషిపత్నులను చూసి మోహించిన అగ్నిదేవుడు శాపభయంతో క్షీణించసాగాడు. ఇది గ్రహించిన అగ్నిదేవుని భార్య స్వాహాదేవి అరుంధతి రూపం తప్ప మిగిలిన ఆరుగురు ఋషిపత్నుల రూపాలను ధరించి పతికి సేవ చేయసాగింది. ఇది చూసిన ఋషులు తమ భార్యలే అగ్నికి ఉపచారాలు చేస్తున్నారని అనుమానించి వారిని విడిచిపెడతారు. విషయం తెలుసుకున్న బ్రహ్మదేవుడు, ఓ ఋషి పుంగవులారా, ఆ రోజు అగ్నిదేవిని సేవించిన వాళ్ళు మీ భార్యలు కారు అని జరిగినదంతా చెప్పి వారిని సమాధానపరుస్తాడు. మీ పత్నులు చంద్రుణ్ణి చూడడం వల్ల ఇలాంటి అపనిందకు గురయ్యారని తెలుపుతాడు. దీనికి పరిహారం కోరుతూ బ్రహ్మాది దేవతలు కైలాసానికి వెళ్లి ఉమామహేశ్వరులను పరిపరి విధాలా ప్రార్థించి పరిహారం చెప్పమని వేడుకుంటారు. మృతుడై పడి ఉన్న విఘ్నేశ్వరుణ్ణి బ్రతికించారు. చంద్రునికి ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా పార్వతీదేవిని కోరుతారు. భాద్రపద శుద్ధ చవితి మినహా మిగతా రోజుల్లో చంద్రుని చూస్తే ఏ సమస్య ఉండదని పార్వతీదేవి శాపాన్ని సడలించింది. దేవతలంతా కలిసి తమ ఇండ్లకు చేరుకుని వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండసాగారు. అయితే చంద్రుణ్ణి చూసిన శ్రీకృష్ణుడికి కూడా నీలాపనిందలు తప్పలేదు అనే ఈ శమంతకమణి కథ గురించి తెలుసుకుందాం. ద్వాపర యుగంలో ఒకనాడు ద్వారకలో ఉన్న శ్రీకృష్ణుని చూడ్డానికి దేవర్షి అయిన నారదుడు వస్తాడు. ఇద్దరూ చాలాసేపు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. సాయంత్రం కావడంతో ఈ రోజు వినాయక చతుర్థి, చంద్రుణ్ణి చూడరాదు కనుక తను బయలుదేరతానని జరిగిన వృత్తాంతమంతా కృష్ణుడికి తెలిపి స్వర్గానికి వెళ్ళిపోతాడు నారదుడు. విషయం తెలుసుకున్న కృష్ణుడు ఈ రోజు చంద్రుణ్ణి చూడరాదని రాజ్యంలో చాటింపు వేయిస్తాడు. కాసేపయ్యాక కృష్ణుడు గోశాలకు వెళ్లి పాలు పితుకుతూ పాలలో చంద్రుని ప్రతిబింబం చూసి, ఆహా, నాకు ఎలాంటి ఆపద రానుందో కదా అని చింతించాడు. కొన్నాళ్లకు యదువంశరాజు సత్రాజిత్తు సూర్యుణ్ణి ఉపాసించి శమంతకమనే పేరుగల అద్భుతమణిని సంపాదిస్తాడు. ద్వారకా నగరంలో శ్రీకృష్ణుణ్ణి సందర్శిస్తాడు. అతన్ని శ్రీకృష్ణుడు సాదరంగా ఆహ్వానించి మర్యాద చేసి ఈ మణిని మన రాజుకు ఇమ్మని అడుగుతాడు. రోజుకు ఎనిమిది బారువుల బంగారం ఇచ్చే ఈ మణిని తాను ఎవరికీ ఇవ్వనని తిరస్కరిస్తాడు సత్రాజిత్తు. సరే అయితే నీ ఇష్టమని ఊరుకుంటాడు కృష్ణుడు. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని మెడలో ధరించి అడవికి వేటకు వెళ్తాడు. అక్కడ ఒక సింహం ప్రసేనుడిపై దాడి చేసి మణిని నోట కరుచుకొని వెళ్ళిపోతుంది. మణితో పోతున్న సింహాన్ని ఎలుగుబంటి అయిన జాంబవంతుడు సంహరించి ఆ మణిని తీసుకుని గుహకు వెళ్లి కూతురైన జాంబవతికి ఆట వస్తువుగా ఇస్తాడు. మరునాడు సత్రాజిత్తు తమ్ముడి మరణవార్త విని కోపంతో ఆ రోజు శ్రీకృష్ణుడికి మణి ఇవ్వలేదని, నా తమ్ముణ్ణి చంపి మణి తస్కరించాడని నగరమంతా చాటింపు వేయిస్తాడు. అది విన్న శ్రీకృష్ణుడు ఎంతో బాధపడి, అయ్యో, ఆ రోజు పాలలో చంద్రుణ్ణి చూసినందుకే కదా ఇటువంటి నీలాపనిందలను అని అనుకుంటాడు. ఆ అపవాదు తొలగించుకునేందుకు బంధు సమేతుడై అడవికి వెళ్లి అంతటా వెతుకుతాడు. ఒకచోట ప్రసేనుని మృతదేహం, ఆ పక్కగా సింహం కాలిజాడలు, ఇంకా కొంత దూరం వెళ్ళాక ఎలుగుబంటి పాదముద్రలు కనిపిస్తాయి. వాటి వెంట కొంత దూరం శ్రీకృష్ణుడు వెళ్ళగా ఒక గుహ కనిపిస్తుంది. తన పరివారాన్ని బయటే ఉంచి శ్రీకృష్ణుడు ఒక్కడే లోపలికి వెళ్తాడు. అక్కడ మణితో ఆడుకుంటున్న జాంబవతిని చూస్తాడు శ్రీకృష్ణుడు. కృష్ణుణ్ణి చూసిన జాంబవతి కేకలు వేయడంతో జాంబవంతుడు అక్కడికి వస్తాడు. అతను శ్రీకృష్ణుడితో భీకర యుద్ధం చేస్తాడు. ఇద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజుల యుద్ధం కొనసాగుతుంది. క్రమంగా జాంబవంతుడు అలసటకు గురైపోతాడు. నా బలాన్ని హరించే శక్తి ఉన్న మహాపురుషుడు శ్రీరాముడు ఒక్కడే అని గుర్తించిన జాంబవంతుడు, దేవదేవా, భక్తజనపాలక, నీవు శ్రీరామచంద్రుడివని నేను గుర్తించాను. త్రేతాయుగంలో నీవు నా మీద ప్రేమతో వరం కోరుకోమని అడగగా నేను బుద్ధిమాంద్యంతో మీతో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరుకున్నాను. ఇంతకాలానికి నా కోరిక తీరింది అని కృష్ణుణ్ణి కీర్తించాడు జాంబవంతుడు. కృష్ణుడు జాంబవంతుడికి జరిగిన వృత్తాంతమంతా చెప్పి మణి ఇమ్మని కోరుతాడు. స్వామి, ఈ మణితో పాటు నా పుత్రికను కూడా స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చేయండి అని అభ్యర్థిస్తాడు జాంబవంతుడు. దానికి శ్రీకృష్ణుడు అంగీకరించి మణితో పాటు జాంబవంతిని కూడా తీసుకుని ద్వారకకు బయలుదేరిపోతాడు. తర్వాత సత్రాజిత్తుకు జరిగిన వృత్తాంతమంతా తెలిపి శమంతకమణిని అతడికే ఇచ్చేస్తాడు. కృష్ణుణ్ణి అనుమానించినందుకు క్షమాపణ కోరిన సత్రాజిత్తు పరిహారంగా తన కూతురైన సత్యభామను భార్యగా స్వీకరించమని కోరుతాడు. ఒక శుభముహూర్తాన జాంబవతి సత్యభామలతో శ్రీకృష్ణుడి వివాహం ఘనంగా జరుగుతుంది. ఈ వివాహానికి తరలివచ్చిన దేవతలు, మునులు శ్రీకృష్ణుని స్తుతించి, స్వామి, మీరు సమర్థులు కనుక మీ మీద వచ్చిన అపనిందను పోగొట్టుకోగలిగారు. మరి మాలాంటి సామాన్యుల గతి ఏంటి అని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఎవరైతే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు యథావిధిగా వినాయకుణ్ణి పూజించి ఈ శమంతకమణి కథను చదివి లేదా విని అక్షింతలు తలపై చల్లుకుంటారో వారికి చంద్రుణ్ణి చూసినా ఎలాంటి నిందలు కలగవని అభయమిస్తాడు. దాంతో అందరూ సంతోషిస్తారు. నాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి నాడు తమ శక్తికి తగ్గట్టుగా గణపతిని పూజించి తాము సుఖంగా జీవిస్తున్నారని సూతుడు శౌనకాది మహామునులకు వినిపించి అక్కడే ఉన్న ధర్మరాజుతో, నువ్వు కూడా ఇదే ప్రకారంగా గణపతిని పూజిస్తే తప్పక నీకు జయం కలుగుతుంది, తిరిగి నీ రాజ్యం నీకు దక్కుతుంది. దీన్ని ఎంతో మంది భక్తితో ఆచరించారు. ఈ వ్రత ప్రభావంతో దమయంతి నలుణ్ణి, శ్రీకృష్ణుడు జాంబవంతిని పొందారు. ఇంద్రుడు వృత్రాసురుణ్ణి సంహరించాడు. అలాగే సకల విజయ ప్రదాత అయిన వినాయకుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి అందరూ ఈ వ్రతాన్ని యథాశక్తిగా చేసుకోవాలి అని చెప్పాడు సూతుడు. అప్పుడు ధర్మరాజు విధి ప్రకారంగా గణపతిని పూజించి సకల ఐశ్వర్యాలను, రాజ్యాన్ని పొంది సుఖంగా జీవించాడు. ఇది శ్రీ స్కాంద పురాణంలో భాగమైన ఉమామహేశ్వర సంవాదంలోని వినాయక వ్రతకల్పం. ఈ విధంగా ఎవరైతే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు వినాయక వ్రతకల్పాన్ని భక్తి శ్రద్ధలతో చదివినా, విన్నా, వారికి చంద్రుణ్ణి చూడడం వల్ల ఎలాంటి దోషాలు కలగవని పురాణాలు చెప్తున్నాయి. మరి ఇంతటి చక్కటి వ్రతకథను మీ స్నేహితులతో అలాగే బంధువులతో పంచుకొని వారికి కూడా దోష విముక్తిని కలిగించండి. ఇలా చేయడం వల్ల ఆ గణేశుని ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉండి సకల కార్యాలు ఆ గణేశుని దయ వలన సిద్ధిస్తాయి. ఇప్పుడు మనం గణపతికి కుడుములు ఉండ్రాళ్ళు ఎందుకు నైవేద్యంగా సమర్పిస్తారు, అసలు ఆ బొజ్జ గణపయ్యకి కుడుములు ఉండ్రాళ్ళు అంటే ఎందుకు అంత ప్రీతి అనేది తెలుసుకుందాం. గణపతి మోదక ప్రియుడు. కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలను స్వామివారికి నివేదిస్తుంటారు. లక్షో లక్షపతిర్లక్షో లయస్థో లడ్డుక ప్రియః లాస్యప్రియో లాస్యపరో లాభకృలోక విశ్రుతః అంటుంది గణపతి సహస్రనామ స్తోత్రం. లోకఖ్యాతి గడించిన వినాయకుడికి లడ్డుక ప్రియః అని గణేశ పురాణము చెబుతున్నది. అందుకే వినాయకుడికి ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకులతో పాటు లడ్డూలను కూడా నివేదనగా సమర్పిస్తారు. ముదాకరార్త మోదకం సదా విముక్తి సాధకం అని గణేశ పంచరత్న స్తోత్రంలో గజాననుణ్ణి స్తుతించారు ఆదిశంకరాచార్యులు. మోదకాలను నైవేద్యంగా పెట్టగానే ఆనందించే దైవమా అని కీర్తించారు. గణపతికి ఇష్టమైన కుడుములను గురించి పురాణాల్లోనూ ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకసారి బాలగణపతితో కలిసిన శివపార్వతులు అరణ్యంలో సంచరిస్తూ ఉంటారు. గణేశుడికి ఆకలి వేయడంతో సమీపంలో ఉన్న అత్రి మహాముని ఆశ్రమానికి వెళ్తారు. వారికి ఘనమైన ఆతిథ్యం ఇస్తారు అత్రి మహర్షి అనసూయాదేవి దంపతులు. ఆకలిగా ఉన్న బాల వినాయకుడికి పంచభక్ష పరమాన్నాలు చేసి వడ్డిస్తుంది అనసూయాదేవి. ఎంత తిన్నా కూడా బొజ్జ గణపయ్య ఆకలి తీరదు. అప్పుడు ఆ ఇల్లాలు వరిపిండితో చేసిన కుడుము ఒకటి ఇస్తుంది. అది తినగానే గణపతి బొజ్జ నిండి ఇరవై ఒక్కసార్లు త్రేయించాడట. అప్పటి నుంచి ఇరవై ఒక్క కుడుములు, ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు గణపతికి నైవేద్యంగా పెట్టి ఒక్కోటి గణపతికి ఇచ్చి పదేసి చొప్పున దానం చేసి మిగతా వాటిని ప్రసాదంగా తినే సాంప్రదాయం ఏర్పడిందని చెప్తారు. వినాయక మండపాల్లో కుడుములకు ప్రతిగా లడ్డూను స్వామివారికి సమర్పించే ఆచారం ఉంది. మరి ఈ రోజున గణపతికి ఏ నైవేద్యం పెట్టాలి, అలాగే చంద్రుణ్ణి చూసినట్లయితే దోష పరిహారం ఎలా చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. మరి వినాయక చవితి రోజున పూజను ఎలా చేసుకోవాలి, పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటో చూద్దాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా విఘ్నాలు తలెత్తకుండా ఉండాలంటే స్వామివారిని స్మరించుకోవాలి. విఘ్నేశ్వరుడే ఆదిదేవుడు. అన్ని దేవుళ్ల కన్నా ముందు పూజలందుకునే అర్హత ఉన్నవాడు. భాద్రపద చవితి నాడు గణపతి పుట్టినందుకు ఆ రోజే వినాయక చవితిగా ప్రసిద్ధి చెందింది. ఈ రోజు నుంచి నవరాత్రులు స్వామివారిని పూజించి భక్తులు ఆశీస్సులు పొందుతూ ఉంటారు. పూజ ఎలా చేయాలి అంటే ముందుగా సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలంటు స్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించాలి. అలాగే పూజకు కావలసిన గణపతి మట్టి ప్రతిమ, పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, బియ్యం, రెండు దీపపు కుందులు, ఒత్తులు, అగరవత్తులు, వక్కలు, కర్పూరం, కొబ్బరికాయలు, కలశం, ఆచమన పాత్రలు, మూడు ఉద్ధరణలు, ఆచమనానికి ఒక పళ్ళెం, ఇరవై ఒక్క రకాల పత్రి, నైవేద్యానికి పండ్లు, వివిధ రకాల పూలు, తమలపాకులు, యజ్ఞోపవీతం అన్నీ కూడా సమకూర్చుకోవాలి. ఇప్పుడు పసుపు ముద్దతో వినాయకుణ్ణి చేయాలి. ఒక పీట మీద కొద్దిగా బియ్యం పరిచి పూర్ణ కుంభంలో కొత్త బియ్యం వేసి వినాయకుడి విగ్రహం పెట్టి అలంకరించుకోవాలి. మామిడాకులు, వివిధ రకాల ఆకులు, లేత గడ్డి ఆకులు, పూలు, పండ్లతో పాలవెల్లి అలంకరించాలి. అలాగే గొడుగు పెట్టాలి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత నేతితో చేసిన పన్నెండు రకాల వంటకాలు మహానైవేద్యంగా పెట్టాలి. వీలు కాకపోతే శక్తి మేరకు రకరకాల పిండి వంటలు చేయవచ్చు. ఉండ్రాళ్ళు, పాయసం గణపతికి ఇష్టమైన మహానైవేద్యం. ఇప్పుడు పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ మహాగణాధిపతయే అని చెప్పి శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అనే శ్లోకం చదివి పూజను ఆరంభించాలి. ముందుగా ఆచమనం. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని మూడు సార్లు చేతిలో నీళ్లు తీసుకొని తాగాలి. ఆ తర్వాత గణపతికి నమస్కరించి దైవ ప్రార్థన చేయాలి. ఇందులో భాగంగా భూతోచ్చాటన, ప్రాణాయామం, సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత షోడశోపచార పూజ చెయ్యాలి. అనంతరం పుష్పాలతో పూజిస్తూ అథాంగ పూజ నిర్వహించాలి. ఇరవై ఒక్క రకాల పత్రాలతో ఏకవింశతి పత్ర పూజ చెయ్యాలి. ఆ తర్వాత శ్రీ వినాయక అష్టోత్తర శతనామావళి జపించాలి. అత దూర్వాయుగ్మ పూజ చేస్తూ నమస్కారం చెయ్యాలి. పూజ పూర్తయ్యాక గణపతి వ్రతకథను వినాలి లేదా చెప్పుకోవాలి. వినాయక చవితి పద్యాలను చదవాలి. అనంతరం మంగళహారతి పట్టుకొని దీపాన్ని గణపతికి చూపిస్తూ మంగళాచరణాలు ఆలపించాలి. చివరిగా గణపతి ఎదుట వీలైనన్ని గుంజిళ్లు తీసి సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా వినాయక చవితి పండుగను ఆనందంగా జరుపుకోవాలని ఆ వినాయకుణ్ణి మనసారా కోరుకుంటూ ఈ రోజుకి సెలవు.